మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా దగ్గర చేగుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి KCR జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ చౌరస్తా దగ్గర కేక్ కట్ చేసి అనంతరం స్థానిక హాస్పిటల్లో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా దగ్గర చేగుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి KCR జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ చౌరస్తా దగ్గర కేక్ కట్ చేసి అనంతరం స్థానిక హాస్పిటల్లో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేగుంట మండల కేంద్రంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదిన శుభ సందర్భంగా ఆయన మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మరి భగవంతుడు ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, మంచి ఆయుష్నిచ్చి, మళ్ళీ తెలంగాణ ప్రజల కోసం పనిచేసే శక్తినిచ్చి, మళ్ళీ ప్రజల కోసం బంగారు తెలంగాణ దిశగా పనిచేసేటట్టు శక్తి ఇవ్వాల్సిందిగా ఆ భగవంతుడు చేగుంట మండల ప్రజల తరపున కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు 70వ ఆయన జన్మదిన కార్యక్రమం చేగుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజు సమీకరించి భారీ ఎత్తున ఇలా ఆయన జన్మదిన కార్యక్రమం చేపడతా ఉన్నారు. భవిష్యత్తులో కూడా తెలంగాణ కోసం గౌరవ KCR గారి సేవలు ఇంకా ఎన్నో అవసరం ఉన్నాయి. తెలంగాణ ప్రజానీకం కోసం ఇంకా తను చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి భగవంతుడు తను చాలా మంచి ఆయుస్సునిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి దీవించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
జై తెలంగాణ. చేగుంట మండలంలో మన గాంధీ బొమ్మ దగ్గర మన మాజీ ముఖ్యమంత్రి మరియు టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు మన KCR గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర మన చేగుంట మండలంలోని అందరూ పట్టణ నాయకులు మరియు అదే జెడ్పీటీసీ మరియు చేగుంట పట్టణ నాయకులు, ముఖ్య నాయకులు అందరం కలిసి ఇక్కడ ఆయన 70వ జన్మదినంను పురస్కరించుకొని కేక్ కట్ చేశాము. ఇంతకుముందు కూడా ఆయన మన రాష్ట్రంలోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసి మన రాష్ట్రంలో ఎవరికి కూడా లేకుండా ప్రతి కుటుంబంలో ఏదో అభివృద్ధి కాంక్ష చేస్తూ ప్రతి ఒక్కరికి సహకరిస్తూ అన్ని ఎన్నో కార్యక్రమం చేసినాడు. మళ్ళా తర్వాత కూడా ఆయన ఎన్నో జన్మదినాలు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతూ మళ్ళీ ఉవ్వెత్తున ఎదగాలని చెప్పి మా యొక్క ఆకాంక్ష.
చేగుంట మండల కేంద్రంలో మరి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి 70వ జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి చంద్రశేఖరరావు అంటేనే, మరి కేసీఆర్ అంటేనే తెలంగాణ ఉద్యమానికి ఒక పెట్టిన పేరు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే క్రమంలో మొన్నటి ఎన్నికల్లో మరి కల్లిబొల్లి మాటలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, మరి కేసీఆర్ గతంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలను మరి ఇప్పుడున్న పార్టీ ఖచ్చితంగా అవి అమలు చేయాలి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. మరి కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తి ఈరోజు 70 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకు మా మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భవిష్యత్ కార్యాచరణ కూడా, ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించి మరి భవిష్యత్తులో కూడా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఎక్కడో కొన్ని చిన్న చిన్న పొరపాట్ల ద్వారా కొన్ని ప్రాంతాలలో మనకు మెజారిటీ రాలే కాబట్టి మళ్ళీ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మా ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంటే మరి అక్కడక్కడ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీలో ఉన్నాడు కాబట్టి ఆయన రాలేకపోయారు. ఆయన చెప్పినటువంటి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కేసీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
గౌరవ తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు 70వ జన్మదిన శుభ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ ఆదేశాల మేరకు మన మండలం ఉన్న సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, cooperative chairman, vice chairman, senior నాయకులు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదినం జరుపుకుంటూ ఇప్పుడు రోగులకు కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం ఉన్నది కాబట్టి ఆ ప్రోగ్రాం చేయడానికి వెళ్తున్నాం, హాస్పిటల్కి వెళ్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక తెలంగాణ రాష్ట్ర జాతిపిత. మనకు ఏదో చిన్న చిన్న మా కాన్సర్ గారు చెప్పిన చిన్న చిన్న దానిలో ఐదు దానికి మన తెలంగాణ పనిచేసి చిన్న కార్యకర్తలు నిరుత్సాహపడకుండా బరాబర్ భవిష్యత్తులో మళ్ళీ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. దానికి టెన్షన్ పడకుండా అందరు కార్యకర్తలు కలిసికట్టుగా అన్నదమ్ములా కలిసి పనిచేసి పార్టీ అభివృద్ధికి మనకి, ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ఉంది కాబట్టి ఎవరు నిరుత్సాహపడకుండా పార్టీ కోసం అందరూ కార్యకర్తలు కష్టపడి రేపు దగ్గరలో రాబోయే ఎంపీ ఎలక్షన్ కూడా మన మెదక్ ఎంపీని భారీ ఎత్తున గెలిపించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై తెలంగాణ.